హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back our channel అండి. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇది చాలామందికి యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో. పిల్లలకి కానీ, పెద్దలకి కానీ, లేడీస్కి కానీ, బాయ్స్కి కానీ అందరికీ యూజ్ అవుతుందండి. ఈ ఈ కాలంలో చాలామందికి హెయిర్ ఫాల్ అనేది చాలా పెద్ద సమస్యగా మారిందండి. సో అందుకోసమని నేను ఒక వీడియోని అయితే చేశానండి. నేను ట్రై చేశాను, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మాకైతే రిజల్ట్ బాగుంది, మీకు కూడా వస్తుందండి రిజల్ట్. దానికోసం అయితే మనం ముందుగా అయితే ఒక కొబ్బరి నూనె బాటిల్ని అయితే తీసుకోండి. అది ఏ కంపెనీ అయినా పర్లేదు, ఏ ఆయిల్ అయినా పర్లేదండి. సో మనమైతే ఒక కొబ్బరి నూనె బాటిల్ అయితే తీసుకోవాలండి. నేనైతే నార్మల్ కంపెనీ అయితే తీసుకున్నాను, ఒక పెద్ద బాటిల్ అయితే తీసుకున్నాను. సో మనకు నెక్స్ట్ కావాల్సినవి మాందార పువ్వులు అండి. సో ఒక ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ అలా మాందార పువ్వులను అయితే నీట్గా వాష్ చేసుకుని పక్కకైతే పెట్టుకోవాలండి. ఒక మనకు చాలా ఉంటే చాలా కూడా వేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ కరివేపాకు అండి, ఇది చాలా మంచిదండి హెయిర్కి కానీ. సో తర్వాత మెంతులు మనం నానబెట్టవలసిన అవసరం లేదండి, డైరెక్ట్ వేసుకోవచ్చు. తర్వాత కలమంద అండి, కలమంద తప్పకుండా వేసుకోండి. తల ఇది కలమంద వేయడం వల్ల ఏంటి అంటే మనకి ఆయిల్ అనేది కొంచెం మంచిగా స్మెల్ వస్తుందండి. సో దానికోసమని మనం కలమంద యూజ్ చేస్తున్నాము, చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. సో ఇవన్నీ అయితే మనం తీసుకోవాలండి. మనం ఇంకా ఇందులో కావాల్సుకుంటే ఇంకా మాందార ఆకులు కూడా వేసుకోవచ్చు. సో మనమైతే ఒక ఫస్ట్ అయితే ఒక బౌల్లో ఒక గిన్నె తీసుకొని అందులోని మనం మన కొబ్బరి నూనె డబ్బా ఆయిల్ని అయితే మనం అందులో వేడి చేసుకోవాలండి. గ్యాస్ ఆన్ చేసుకొని మన ఆయిల్ని అందులో పోసి హీట్ అయితే చేసుకోవాలి. సో అది కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఇవన్నీ తీసుకున్న వాటిని అందులో వేసుకోవాలండి. ఫస్ట్ అయితే మనకు ఆయిల్ అనేది కొంచెం హీట్ అవ్వాలి. చూడండి, అప్పటికి ఇప్పటికీ ఆయిల్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయితే అయిపోయింది. ఇంకా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు చూస్తూ ఉండాలండి మనకి. తర్వాత మనం తీసి పెట్టుకున్న మాందార పువ్వులు ప్లస్ కరివేపాకు, మెంతులు అండ్ కలమంద అండి, ఇవైతే ఒక్కొక్కటిగా నిదానంగా మనం హీట్ అయిన ఆయిల్లో వేసుకోవాలి. సో చూడండి, మనకైతే ఆయిల్ కొంచెం అయితే హీట్ అయిపోయిందండి. హై ఫ్లేమ్లో అయితే పెట్టకండి, లోనే ఉంచండి. సో మనకు ఇది హీట్ అయిపోయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న మాందార పూలు అయితే నిదానంగా వేసుకోవండి. చూడండి, మనం మాందార పూలు వేయగానే మొత్తం పువ్వులు అయితే కలర్ చేంజ్ అయితే అయిపోయాయండి. చూడండి, మొత్తం ఎలా కలర్ అయ్యాయో, రెడ్ కలర్ కాస్త వేరే కలర్గా చేంజ్ అయిపోయాయి. సో అవి వేసిన తర్వాత వెంటనే కళ్యామాకులు వేసుకోవాలి. చూడండి, మనం ఆ పువ్వులు వేయగానే ఆయిల్లో ఎలా మొత్తం ఫ్రై అయిపోతున్నాయో. తర్వాత మనమైతే మెంతులు అయితే వేసుకోవాలి.
మెంతులు ప్లస్ కలమంద ప్లస్ మాందార పువ్వులు అన్నీ అయితే వేసుకోవాలండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మాందార కలమందను కూడా వేసుకోవాలి. కలమంద వేయడం వల్ల మనకి ఆయిల్ అనేది మంచి ఫ్లేవర్ వస్తుందండి, స్మెల్ కూడా బాగుంటుంది. సో దానికోసమని యూజ్ చేయాలి. సో ఇవన్నీ వేసిన తర్వాత మనం ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలండి. చూడండి, మొత్తం ఆయిల్లో అయితే అవి మొత్తం వలిగిపోయాయి. సో వేడైపోయాయండి, మంచిగా మరుగుతుంది ఆయిల్ అనేది. ఈ ఫ్లవర్స్ది మొత్తం మనకి ఆయిల్లో పట్టే వరకు మనం మరిగించాలండి ఆయిల్ని. సో చూడండి మొత్తం ఎలా కలర్ చేంజ్ అయిపోయాయో, కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదా మనకి. చూడండి ఆయిల్ కూడా మనకి కలర్ చేంజ్ అయిపోయింది, మంచి ఫ్రై అయిపోయాయండి అవి ఆయిల్లో. సో ఇలా వేయడం వల్ల మన హెయిర్ హెయిర్ ఫాల్ అయితే చాలా తగ్గిపోతుంది ఈ ఆయిల్ యూజ్ చేయడం వల్ల. మేమైతే చాలామంది యూజ్ చేస్తున్నామండి. సో మీకు కూడా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ ఆయిల్ని. కొంచెం రిస్క్ లేకుండా చేసుకుంటే మాత్రం రిజల్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ కాలంలో పెద్ద సమస్యగా మారింది హెయిర్ ఫాల్ అనేది. ప్రతి ఒక్కరికి జుట్టు ఊడిపోతుందండి. దానివల్ల చాలామంది టెన్షన్ పడుతున్నారు. మనకైతే బయట చాలా లోషన్స్ అండ్ ఆయిల్స్ అండ్ చాలా అవైలబుల్గా ఉన్నాయి. బట్ అవి వాడడం వల్ల మనకి ఇంకా పెద్ద సమస్య కానీ హెయిర్ ఫాల్ మాత్రం తగ్గిపోతలేదు. సో కొంచెం రిస్క్ రిస్క్ అయినా పర్లేదు, తప్పకుండా ఇదైతే ట్రై చేయండి. కొంచెం టైం తీసుకొని మీరు ఇలా చేశారంటే మీ హెయిర్ ఫాల్ అనేది తొందరగా తగ్గిపోతుందండి. సో మనకైతే ఇవన్నీ ఆయిల్లో మొత్తం చూడండి కలర్ మొత్తం బ్లాక్ కలర్ అయిపోయాయండి. ఈ విధంగా వచ్చే వరకు అయితే మనం ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. తర్వాత చూడండి మనకైతే స్టవ్ ఆఫ్ చేసాము. అవి చూడండి ఎలా అయిపోయాయో, మొత్తం కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఆయిల్ కూడా మనకి కొంచెం బ్లాక్ కలర్ లాగా వస్తుందండి. సో తర్వాత అది చల్లారిన తర్వాత మనమైతే వేరే బౌల్లోకి దాన్ని అయితే వడగట్టుకోవాలండి ఆయిల్ని. ఈ విధంగా ఈ విధంగా మనం నిదానంగా ఆ మరిగించిన ఆయిల్ని మనం వేరే బౌల్లోకి వడగట్టుకోవాలి. సో అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా రెడీ అయిపోయిందండి. మనం ఈ ఆయిల్ని చల్లారిన తర్వాత వేరే బాటిల్లోకి స్టోరేజ్ చేసుకోవచ్చండి. అసలు అయితే ఊడిపోదండి ఈ ఆయిల్ యూజ్ చేస్తే కాంచి అయితే మా హెయిర్ ఫాల్ అయితే తగ్గిపోయింది. సో మనం ఈ విధంగా అయితే మనం వేరే బౌల్లోకి ఆయిల్ని తీసుకున్నామండి. సో మనకు ఆ మిగిలిన అది ఉంది కదండి, అది పడేయకుండా మనం దాన్ని మెత్తగా మిక్స్ చేసుకొని హే మనం హెడ్ బాత్ చేసే ముందు హెడ్కి అదంతా అప్లై చేసుకొని ఒక వన్ అవర్ తర్వాత హెడ్ బాత్ చేస్తే మాత్రం చాలా బాగుంటుందండి జుట్టు. దాన్ని వేస్ట్ చేయకుండా ఈ విధంగా చేయండి. సో మనకైతే ఆయిల్ అయితే రెడీ అయిపోయిందండి.
చూడండి, హెయిర్ ఫాల్ ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని చల్లారిన తర్వాత వేరే బాటిల్లోకి స్టోరేజ్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. సో మీ అందరికీ ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా అందరికీ షేర్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇది ఇది కూడా పడేయొద్దు, పడేసుకోకండి, దాన్ని కూడా యూజ్ చేసుకోండి హెయిర్కి. సో అంతేనండి, మా వీడియో మీ అందరికీ నచ్చిందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. నచ్చితే మాత్రం అందరూ ఖచ్చితంగా like and share, subscribe. Bye.